నాకు పెద్ద దేవుడు నా- ఇది నమ్మకారం అయిపోయిందండి బాబు. నన్ను నన్ను నేను చూడలేనేమో అనుకున్నానండి నేను.
ఏ- నేనే వద్దాం అనుకున్నా, కానీ వస్తే మీకు ఈ మీ ఇంటికి వస్తే నా ఇలా కూర్చోలేము కదా.
ఏ, మిమ్మల్ని ఏ, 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 అలాగే అండి బాబు, అలాగే అండి.
యాక్చువల్ వద్దాం అనుకున్నా ఈరోజు, కానీ నేను వస్తే మొత్తం గోల అయిపోద్ది, మీకు ఇల్లు పోయి మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది అని చెప్పి సరే మామగారిని పిలుచుకుందాం.
ఏ, ఏ, ఆ, ఏ,
సార్ మీకోసం ఇది చెక్ ఒకటి ఇస్తున్నా, ఇది మీరు బ్యాంకులో వేసుకోండి, యాభై వేల రూపాయలు.
ఏ, ఏ,
ఆ, ఇదేమో మీకు చీర, ఆ, ఇందులో ఒక యాభై వేలు క్యాష్ ఉంది.
ఏ, ఏ,
ఉం? మీరు ఇరవై వేల ఇల్లు కట్టాలని ఏదైనా కట్టాలని అవసరం చేసి పెడతాను ఇంకా మీకు.
ఏ, ఏ,
ఆ? ఇది ఇందులో పెట్టానా ఈ రెండు? ఉం?
పెట్టే. ఏ.